నమస్తే, నేను మీ Nagesh Gangula. Pawan Kalyan criminal case నమోదైంది. పరిస్థితి చూస్తుంటే పవన్ కళ్యాణ్కి చిక్కులు తప్పేలా లేవు. నోరు మంచిదైతే ఊరు ఖచ్చితంగా మంచిదవుతుంది అంటారు. ఊరు మంచిదే, కానీ నోరు మంచిది కావడం లేదు. నోరు అదుపులో ఉండాలనుకుంటుంది, కానీ బుద్ధి ఉండనీయటం లేదు. బుద్ధికి ఏమైంది అంటే ఆ బుద్ధికి అహం అడ్డొస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం సీట్లో ఉండకూడదనేదే ఆ అహం. అందుకోసం తాను ఎంత దిగజారినా పర్వాలేదు, తనని ఎందరు తిట్టుకున్నా పర్వాలేదు. అదే ఇప్పుడు పవన్ కళ్యాణ్ని చిక్కుల్లో నెట్టింది. నిన్న మీరు గమనించారో లేదో, శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమాలో లాగా మన నాదెండ్ల మనోహర్ చాలా వినమ్రుడై ప్రెస్ మీట్లో చిలక పలుకులు వల్లవేశాడు. ఎందుకో తెలుసా? సిచ్యువేషన్ అలాంటిది. మరి బురద జల్లాలనుకున్నవాడు ఆ బురదలో కూరుకుపోతుంటే ఆ బురదలోంచి బయటికి తీయకుండానే ఆ బురద కడిగే ప్రయత్నం చేస్తున్నాడు నాదెండ్ల మనోహర్. ఆయన మాటలు, ఆయన మాట తీరు చెప్పకనే చెబుతోంది పవన్ కళ్యాణ్కి న్యాయపరమైన చిక్కులు తప్పవని. రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయనడానికి నేటి పవన్ కళ్యాణ్ పరిస్థితి ప్రత్యక్ష ఉదాహరణ. నిజానికి పవన్ కళ్యాణ్ని కోర్టుకు లాగుతోంది, కోర్టులో దోషిగా నిలుపుతోంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాదు. పవన్ కళ్యాణ్ తొందరపాటే ఆయన్ని కోర్టుల వరకు తీసుకువెళ్తుంది. పవన్ కళ్యాణ్లోని రాజకీయ అవగాహన రాహిత్యమే నేడు ఆయనను కోర్టులో నిలుపుతోంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్పై గుంటూరు జిల్లా కోర్టులో క్రిమినల్ కేసు పెట్టింది. ఐపీసీ సెక్షన్ నాలుగు వందల తొంభై తొమ్మిది, ఐపీసీ సెక్షన్ ఐదు వందల కింద ఈ కేసు నమోదైంది. వాలంటీర్లు ప్రభుత్వ ప్రతిష్టకు భంగం కలిగేలా పవన్ కళ్యాణ్ మాట్లాడారని కేసులో ప్రభుత్వం తెలిపింది. ఈ కేసును పరిగణలోకి తీసుకున్న కోర్టు మార్చి ఇరవై ఐదవ తారీఖున విచారణకు రావాలని పవన్ కళ్యాణ్ని ఆదేశించింది. ఈ కేసును నాలుగో అడిషనల్ జిల్లా కోర్టుకు బదిలీ చేసింది. వాలంటీర్లు వ్యక్తిగత డేటాను సమాచారాన్ని సేకరించి సంఘ విద్రోహ శక్తులకు చేరవేస్తున్నారన్న పవన్ కళ్యాణ్ ఆరోపణలు, అభియోగాలపై ఈ కేసు నమోదైంది. గత ఏడాది జూలై తొమ్మిదిన పవన్ కళ్యాణ్ వాలంటీర్లపై ఈ అనుచిత వ్యాఖ్యలు చేశారని, ప్రభుత్వ ప్రతిష్టకు భంగం కలిగించారనే ఆరోపణలతో ప్రభుత్వం కేసు నమోదు చేసింది. తాడికొండ మండలం కంతేరుకు చెందిన వాలంటీరు పవన్ కుమార్తో పాటు మరికొందరు ఇచ్చిన వాంగ్మూలంపై కేసు నమోదు చేస్తున్నట్లు పబ్లిక్ ప్రాసిక్యూటర్ తన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ క్రమంలోనే నాలుగు వందల తొంభై తొమ్మిది, ఐదు వందలు ఐపీసీ సెక్షన్ల కింద పవన్ పై జిల్లా కోర్టు క్రిమినల్ కేసు నమోదు చేయగా నాలుగో అదనపు జిల్లా కోర్టుకు బదిలీ చేయడం జరిగింది. మార్చి ఇరవై ఐదవ తేదీన Guntur court లో పవన్ హాజరు కావాలని నాలుగో అదనపు జడ్జి శరత్ బాబు తాజాగా ఇచ్చిన నోటీసుల్లో స్పష్టం చేశారు. వాలంటీర్లు ప్రజల వ్యక్తిగత జీవితాల్లోకి వస్తున్నారని, ప్రైవసీకి భంగం కలిగిస్తున్నారని వ్యాఖ్యలు చేశారు pawan kalyan. వాలంటీర్ల వల్ల ఇళ్లల్లో ఆడవాళ్లకు రక్షణ లేకుండా పోతోందని, కొంతమంది వాలంటీర్లు బ్లాక్మెయిలింగ్కి పాల్పడుతున్నారన్నారు. కేంద్ర నిఘా వర్గాల సమాచారం మేరకు రాష్ట్రంలో వేల మంది అమ్మాయిలు అదృశ్యమయ్యారని అన్నారు pawan kalyan. ఈ వ్యాఖ్యలపైనే వాలంటీర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో pawan kalyan కూడా ఈ మధ్య స్పందించారు. రాష్ట్రంలో జరిగిన విషయాలను తాను ప్రస్తావించానన్నారు. అయితే గతంలోనే విజయవాడలో పలువురు వాలంటీర్లు పవన్ కళ్యాణ్పై పోలీసులకు ఫిర్యాదు చేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. నిన్న నాదెండ్ల మనోహర్ గారు ఇదే విషయమై ప్రెస్ మీట్ పెట్టి చిలక పలుకులు పలుకుతున్నారు, ఎంతో వినమ్రుడుగా మాట్లాడుతున్నారు. నేను నా తదుపరి వీడియోలో ఆయన మీద కౌంటర్ వేస్తున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.